నమస్కారం. జై Srimannarayana. A tip for positive thinking. ఒకేలాంటి ప్రశ్నలు మనం అడుగుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. అదేంటో అర్థం కాదు. దాన్ని దాటి ఇంకో రకంగా ప్రశ్నించడం మనకు రాదు. ఒకటి రెండు ఉదాహరణలు చూద్దాం. లోకంలో చాలామంది మనమందరం ఇలాగే అనుకుంటాం, నేను మాత్రం ఎందుకు కష్టపడుతున్నాను, ఈ కష్టం నాకే ఎందుకు వచ్చింది, ఈ జబ్బు నాకే ఎందుకు రావాలి, ఇలాంటి మనుషులు నాకే తారసపడాలా అని ప్రశ్నిస్తూ ఉంటాం. అలాగే కొన్ని బ్లెస్సింగ్స్ కూడా మనకు దొరుకుతాయి. వాటి గురించి మనం ఆలోచించం. ఒక పరీక్ష రాసాం, మనకంటే చాలామంది చాలా బాగా రాశారు, చాలా మార్కులు వచ్చాయి. మనం రాసిన దానికంటే మనకు చాలా ఎక్కువ మార్కులే వచ్చాయి. అలాగే మన చదువు కంటే మించిన ఉద్యోగం దొరికింది, మంచి జీతం దొరుకుతుంది. నిజానికి నాకున్న అర్హత కంటే ఇది చాలా ఎక్కువ, నాకే ఎందుకు ఇలా దొరికింది అని అనుకోవడం లేదు. మనకు పెద్దగా మంత్రాలు, పూజా విధానాలు ఏమి తెలియవు. అయినా చాలామంది ఏవో పూజలు చేయించండి అని అడుగుతూ ఉంటారు. మనకే ఈ మంచి అవకాశం ఎందుకు వచ్చింది అని మనం ప్రశ్నించుకోం. మనం ఎప్పుడూ ఇలాంటి ప్రశ్నలు వేసుకోవడం లేదు. కష్టమో నష్టమో వస్తే మాత్రం మనకే వచ్చిందని బాధపడుతున్నాం. ఒక మంచి జరిగినప్పుడు కూడా అలాగే మనకే మంచి జరిగింది అని ఎందుకు అనుకోవట్లేదు? మనకే ఇంత మంచి అవకాశం వచ్చింది అని అనుకున్నప్పుడు అది భగవంతుడి కృప అని మనకు అర్థమవుతుంది. ఇంకొకటి చూద్దాం. ఏకాదశి రోజు ఉపవాస వ్రతం ఉండాలి అని చెప్తారు. వెంటనే ఆ రోజు ఏమేమి తినొచ్చు? పళ్ళు తినొచ్చా? పలహారాలు తినొచ్చా? అవి మజ్జిగ తాగొచ్చా? ఇలా అడుగుతూ ఉంటాం. ఏకాదశి అంటేనే ఉపవాసం, ఏది తినకుండా, అంటే ఆహారం మీద శ్రద్ధ పెట్టకుండా భగవంతుడి మీద శ్రద్ధ పెట్టి ఆయనతో కలిసి ఉపవసించడమే ఉపవాసం కదా. ఆ భావన మనకు కలగదు. పోనీ ఏమైనా వ్యాధిగ్రస్తులు, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, తట్టుకోలేని వాళ్ళు అడిగితే పోనీలే అనుకోవచ్చు. అలా కాదు, ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు, చిన్న వయసు వాళ్ళే ఇలా అడుగుతూ ఉంటారు. ఇలా ఎందుకు అడుగుతున్నారు? దీనికి బదులుగా ఇంకొక రకంగా ఎందుకు ఆలోచించట్లేదు? అలాగే మంచివాళ్ళు ఇంకో రకంగా అనుకుంటూ ఉంటారు లోకంలో. మంచి వాళ్ళందరూ కష్టపడుతున్నారు, చెడ్డ వాళ్ళందరూ హాయిగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు అనుకుంటాం. మంచి వాళ్లకు సంతోషంగా ఉండే విషయాలు ఉంటాయి, చెడ్డ వాళ్లకు బాధపడే విషయాలు ఉంటాయి. అవి చూస్తున్నాం, ఇవి చూస్తున్నాం. కానీ వాటిని మనం నోటీస్ చేయట్లేదు, ప్రశ్నించడం లేదు. లోకంలో రెండూ ఉంటాయి.
ఇప్పుడు మనం మూడు విషయాలను చూసాం. వీటిలో ఉన్న నెగటివ్ని మాత్రం మనం తీసుకుంటున్నాం, పాజిటివ్ని గమనించడం లేదు, ప్రశ్నించడం లేదు. కరెంటు కావాలంటే పాజిటివ్ నెగటివ్ రెండూ ఉండాలి. జీవితంలో కూడా పాజిటివ్ నెగటివ్ రెండూ ఉండాలి. అలా ఎందుకు మొత్తం పాజిటివ్ ఉండొచ్చు కదా అంటే అలా ఉన్నా బోర్ కొడుతుంది, ఆ పాజిటివ్ విలువ తెలియదు. అందుకని ఒకవేళ మొత్తం పాజిటివ్ అయితే ఇంకొక సందర్భంలో మన పుణ్యమంతా అయిపోయి మొత్తం నెగటివ్ అనుభవించాల్సి వస్తే అది కూడా కష్టం కదా. అందుకనే పాజిటివ్ నెగటివ్ మారి మారి వస్తుంటే తట్టుకోవడం, అనుభవించడం అలవాటు అవుతుంది. కరెంటు కావాలన్నా పాజిటివ్ నెగటివ్ రెండు కావాల్సిందే. అందుకని మన మనసులో ఎప్పుడైతే నెగటివ్ ప్రశ్నలు వస్తాయో వెంటనే దాన్ని బ్యాలెన్స్ చేయడానికి పాజిటివ్ ప్రశ్నలు కూడా వేసుకోవాలి. లేకపోతే మనం ఎప్పుడు నెగటివ్ థింకింగ్లో పడిపోయి అలా డిప్రెషన్లో పోయే ప్రమాదం ఉంటుంది. ఇంకొకటి చూద్దాం. నేను భక్తుడిగా ఉన్నాను, భక్తి చేస్తున్నాను, అందువల్ల నేను ఇంకే కైంకర్యాలు చేయాల్సిన పని లేదు అనుకుంటాం. కాదు, భక్తుడిగా ఉన్నప్పుడు ఇంకా అనేక కైంకర్యాలు చేస్తూ ఉండాలి. దేవుడి పాత్రలు శుభ్రం చేయడం, దీపాలు కడగడం, ప్రాంగణాన్ని శుభ్రం చేయడం, పుష్పమాలలు కట్టాలి, ఇలా అక్కడ కావాల్సిన ఏ పనులు ఉంటే ఆ పనులని మనం చెయ్యాలి. అలాగే సంప్రదాయంలో చెప్పిన పండగలు, పబ్బాలు, సాంప్రదాయ విషయాలన్నీ కూడా మనం ఆచరించాలి. కానీ ఈ రోజుల్లో వాటిని ఎవరూ ఇష్టపడలేదు. ఎందుకు చేయాలి అని ప్రశ్నిస్తూనే మానేస్తున్నారు. ఒకవేళ చేసినా మొక్కుబడిగా చేస్తున్నారు. సంప్రదాయ విషయాలకు ప్రాముఖ్యత లేకుండా చేస్తున్నారు. భక్తులైతే ఇవన్నీ చేయాలి కదా, ఇవేవి వదులుకోకూడదు కదా, మరి నేనెందుకు చేయట్లేదు అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. కానీ మనం నేను భక్తుడిని, నేను ఏమీ చేయనవసరం లేదు అని అనుకుంటాం. ఇలా ఎవరు చెప్పారు, ఎక్కడ చెప్పారు, ఎక్కడ నేర్చుకున్నారో అర్థం కాదు. అది మనకు నచ్చింది, అందుకని మనమే పనులను తప్పించుకోవడానికి ఆ మాటను ఒక ఆసరాగా చేసుకుంటాం, ఒక నిర్ణయానికి వచ్చేస్తాం. అలాగే ఏదో ఒక సందర్భంలో ఒక పెద్దలు చెప్పారు, 108 సార్లు గాయత్రి చేయమని చెప్పారనుకోండి, వెంటనే 108 సార్లు చేయాలా, 18 చేస్తే చాలదా అని అడుగుతారు. పోనీ నామజపం 108 సార్లు చేయమంటే ఇవాళ ఒక 58, రేపు ఒక 58 చేయమంటారా, అలా చేస్తే సరిపోతుందా, 2 రోజులు కలిపి 108 అవుతుంది కదా అంటారు. దేనినైనా ఇంకో రకంగా చూద్దాం అనే ఆలోచన రావడం కష్టంగా ఉంది. 11 ప్రదక్షిణాలు చేయమన్నారు అనుకోండి, వెంటనే 11 చేయాలా అని అడుగుతాం. అలా కాకుండా మనకు అన్నీ ఇచ్చినవాడు భగవంతుడు, రక్షించేవాడు ఆయనే, అడగకుండానే అన్నీ ఇస్తున్నాడు. ఆయనకు మనం 11 ప్రదక్షిణలు మాత్రమేనా చేసేది, 28 చేద్దాం, నామజపం 108ఏనా, 1008 చేద్దాం అని మనం అనుకోవడం లేదు. అంటే ఆ పాజిటివ్ థింకింగ్ మనకు రావట్లేదు.
భగవంతుడికి మనం రేషన్ ఇస్తున్నాం, ఇవాళకి చాలేవయ్యా నీకు అని. ఆయనే మనకు రేషన్ ఇవ్వాలి, ఇస్తున్నాడు. అది మనం మర్చిపోయి ఆయనకు నామజపం చేయడము, ప్రదక్షిణలు చేయడము, లేక వేరే ఇతర కైంకర్యాలు చేయడంలో రేషన్ ఇస్తున్నాం. మన దగ్గర పని చేసేవాళ్ళు ఎక్స్ట్రా పని చేసినప్పుడు మనం అదనంగా డబ్బులు ఇస్తాం. అది మనకు వాళ్లకు కూడా ఆనందంగా ఉంటుంది. ఎక్స్ట్రా పని చేయించుకొని డబ్బులు ఇచ్చాం, వాళ్లకు అదనంగా కొంచెం డబ్బు వచ్చింది. ఇలాగే అదనంగా పనిచేసి ఆనందంగా డబ్బులు తీసుకోవచ్చు కదా, ఎందుకు వీడు బాధపడుతున్నాడు అని కూడా మనం అప్పుడప్పుడు అనుకుంటాం. ఇదే మన విషయానికి వచ్చే వరకు 11 ప్రదక్షిణలు అన్నప్పుడు 28 ఎక్స్ట్రా చేసి యజమాని అయిన భగవంతుడికి ఆనందాన్ని కలిగించి ఎక్స్ట్రా ఫలితాన్ని పొందవచ్చు కదా అని ఆలోచించాలి. వీడు ఇంకా కొంచెం ఎక్కువ చేస్తే నా ప్రేమను పొంది ఇంతకంటే ఎక్కువ ఫలితాన్ని పొందొచ్చు కదా అని భగవంతుడు అనుకుంటాడేమో అని ఆలోచించండి. అందుకని ఎప్పుడు నెగటివ్గానే ఆలోచించకుండా దానికి బదులుగా పాజిటివ్ థింకింగ్ పెంచుకోవాలి. పైన కొన్ని ఉదాహరణలు మాత్రమే చూసాం. మన నిత్య జీవితంలో ఇలాంటి విషయాలు కోకొల్లలు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు నెగటివ్ థింకింగ్ వచ్చినా వెంటనే మనకు జరిగిన మంచిని గుర్తు చేసుకొని పాజిటివ్ థింకింగ్ని పెంచుకోవాలి. అలా చేయడం వల్ల మనలో మార్పు వస్తుంది. ప్రయత్నిద్దాం, తప్పకుండా పాజిటివ్ థింకింగ్లో ఉందాం. జై శ్రీమన్నారాయణ.